చూడగానే పెళ్లి భోజనాలు అనుకున్నారు కదూ? కాదండి, అంతకు మించి శ్రీ సిద్ధివినాయక స్వామి వారి మహాన్నదానం. వినాయక చవితికి మండపాలు కట్టే సంప్రదాయం మొదలైన తొలి తరంలో మా పెద్దలు చూపించిన దారి ఈ చెట్టు కింద చిన్న మండపం. మరి వారి దారిలో నడిచే మా వీధి యువత ఎన్నో సవాళ్లను ఎదుర్కొని ఏకంగా అదే స్థానంలో గుడినే కట్టేశారండి. ఇప్పుడు ఈ గాంధీబొమ్మ సెంటర్ సిద్ధివినాయక స్వామివారు అంటే మా ఊర్లో జరిగే అత్యంత భారీ అన్నదానానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచింది. ప్రతి సంవత్సరం మూడు వేల మందికి జరిగే భారీ అన్నదానం, ఎక్కడెక్కడి నుండో వచ్చే జనం, ఎంతమంది వచ్చినా ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకునే సిద్ధివినాయక భక్త బృందం. వెరసి పెళ్లి భోజనం హడావిడి కనిపిస్తుంది ఇక్కడ. ఎవరన్నారో కానీ దేవుడి పెళ్లికి అందరూ చుట్టాలి అని అది ఇక్కడ కనిపిస్తుందండి. కులమతాలకు అతీతంగా వచ్చి స్వామివారి కార్యక్రమంలో పాల్గొనడం, ప్రసాదాన్ని స్వీకరించడం ఎంతో భక్తి భావంతో చేస్తారు. మనం అనుకోవచ్చు అందరూ తలా కొంచెం వేసుకుని చేశారని, కానీ ఆ కష్టం వెనుక అందరినీ సంఘటితం చేస్తూ ఏ ఒక్కరికి ఏ విషయంలోనూ మనస్పర్ధలు రాకుండా ప్రతి సంవత్సరం వేలల్లో అన్నదానం చేయడం అంటే మాటలు చెప్పినంత ఈజీ కాదండి. ఇలా వీరు ఇంకా ఎన్నో ఆధ్యాత్మిక మార్గంలో భక్తి కార్యక్రమాలు చేయాలని కోరుకుందాం.